నేరాలను అరికట్టడానికి సీసీ కెమెరాలు ఉపయోగపడతాయని, ప్రజలు, వ్యాపారులు సీసీ కెమెరాలను ఏర్పాటు చేసుకోవాలని జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ అన్నారు. బోయిన్పల్లి మండలం కొదురుపాక చౌరస్తా వద్ద ఏర్పాటు చేసిన ఆటోమేటిక్ సీసీ కెమెరాలు మరియు కొదురుపాక గ్రామంలో ఏర్పాటు చేసిన సీసీ కెమెరాలను జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘించిన వాహనాలు, ర్యాష్ డ్రైవింగ్ చేసిన వాహనాలు, జిల్లాకు వచ్చే అనుమానిత వాహనాలను గుర్తించేందుకు జిల్లా సరిహద్దుల్లో ఆధునిక ఆటోమేటిక్ కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగిందని, అందులో భాగంగా ఈరోజు కొదురుపాక చౌరస్తా వద్ద 2 ఆటోమేటిక్ సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. వాహనదారులు హెల్మెట్ లేకుండా ప్రయాణించినా, ట్రిపుల్ రైడింగ్, సెల్ ఫోన్ మాట్లాడుతూ ర్యాష్ డ్రైవింగ్ చేసినా, అనుమానిత వాహనాలు వచ్చినా ఈ ఆటోమేటిక్ సీసీ కెమెరాల ద్వారా గుర్తించడం జరుగుతుందన్నారు. వీటి ఆధారంగా నిబంధనలు ఉల్లంఘించిన వాహనాలను, అనుమానిత వాహనాలను గుర్తించి చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలిపారు. అనంతరం గ్రామ పరిధిలో ఏర్పాటు చేసిన సీసీ కెమెరాలను ప్రారంభించి నేరాల నియంత్రణలో, కేసుల ఛేదనలో సీసీ కెమెరాలు ప్రముఖ పాత్ర వహిస్తాయని, పోలీస్ స్టేషన్ పరిధిలోని గ్రామాల ప్రజలు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని జిల్లా ఎస్పీ తెలిపారు. సీసీ కెమెరాల ప్రారంభోత్సవానికి వచ్చిన ఎస్పీని పలువురు శాల్వతో సన్మానించారు. ఎస్పీ వెంట సిఐ శ్రీనివాస్, ఎస్ఐ పృథ్వీందర్ గౌడ్, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
హరిద్రాచూర్ణ కుంకుమలేపనం సమర్పయామి. సుగంధ ద్రవ్య ధూపం సమర్పయామి. పరస్వతి భగవతి వే నానాగంధే వాసన.
లైట్ ఫోకస్ అంటే కరెక్ట్ రాదు కానీ నేను
పాలమల్లె లోకల్ బోయిన్పల్లియా? కలిసారు మీరు ఒకసారి ఆఫీస్కి వెళ్ళారు. ఇతను కూడా వచ్చారు.